గుడ్ ఈవినింగ్ నేను తెలంగాణ ఈనింగ్లంగాణ షాప్ శ్యామ్ చెప్పు శ్యామ్ బాగున్నావా నువ్వు ఫిరోజ్ ఖాన్ కు కాల్ రికార్డ్ అన్న చూసినా ఎందుకనంటే ఆయన సెక్యులర్ వాదిని అంటాడు అందరితో మాట్లాడతాడు నేనేమంటున్నా అంటే ఆయన నీ స్టేట్మెంట్స్ కూడా నేను చాలా సార్లు చూసిన మీరేమంటారు అరే నీ చర్చకు నువ్వు రావ్ నీ మసీదు నువ్వు నా మందిరం జోలికి నా ధర్మం జోలికి ఎందుకు వస్తావు అనే స్టేట్మెంట్ నాకు చాలా సార్లు నచ్చింది ఎందుకంటే మీరు గతంలో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కేరళకి వెళ్ళినప్పుడు ఒక ఇన్సిడెంట్ చెప్పారు ఎక్కడికి పోదాం అనగా నాకు మందిరం దొరకలే చర్చ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నేనేమంటున్న జగిత్యాల జిల్లా వెలగతూర్తి మండలం కిషన్ రావు పేట గ్రామంలో మన హిందూ సోదరుడు దళితుడైన పాపానికి వాడే మతం మారిన క్రిస్టియన్ కాదు టోపీ పెట్టుకున్న ముస్లిం కాదన్న అత్యంత కిరాతకంగా కత్తులతో నరికి చంపారు ప్రవీణ్ అన్న గ్రామంలో అమ్మాయి అప్పర్ క్యాస్ట్ మున్నూరు కాపు అబ్బాయి నువ్వు ఖండించాం ఇప్పుడు కాదన్న ఈ నెల పదిహేడో డెఫినెట్ గా సంతోషపడతా నన్ను ఒక ఇంటర్వ్యూలో ఒక అడిగిండు నేను ఒక ఇంటర్వ్యూలో చెప్పిన దళితులకి గుడ్లకి ప్రవేశం లేదని ఏడన చెప్తే కాళ్ళు చేతులు ఇరగొడతా బిడ్డ నేను గా వస్తా పర్సనల్ గా తీసుకుంటా అని చెప్పిన చెప్పినాక నాకు ఒకడు అడిగినాడు మళ్ళీ బిడ్డ రేపు దళితునికి ఇచ్చి పెళ్లి చేస్తే వాడు బిడ్డ ఇష్టపడితే వాడు మంచోడైతే డెఫినెట్ గా చేస్తా అదే మాట మీద ఉందా అంటే అదే మాట మీద ఉంటా ఈ ఇన్సిడెంట్ దగ్గరికి మంత్రి పోయిండు మన రీసెంట్ గా అయినటువంటి మంత్రి లక్ష్మణ్ ఉన్నాడు కదా మన లక్ష్మణ్ అడ్లు ఇక్కడ లాజిక్ ఏంటంటే ఆ ఊర్లో సర్పంచ్ చేసి ఆ మండలానికి ఎమ్మెల్యే వేసి ఆ జిల్లాకు మంత్రి వేసి అయినా సరే దాని పేరు అది కూడా తప్పే అన్న ఎక్కడ దొరికినా తప్పే నేను ఖండిస్తా అది దాన్ని వాటించుకుంటలేరు పోతున్నారు అమ్మ హిందువులలో హిందువులలో ఉంటే ఇగో ఒక్కటే బ్రదర్ కులం కి నేను ఎప్పుడు ప్రాతినిధ్యం వహించా మా వైశ్య సంఘాలు పిలుస్తారు కానీ లిమిటెడ్ గా పోతా ఏదైనా వాయిస్ ఇమ్మంటే కూడా వైశ్యుల దియా నైన్టీ నైన్ పర్సెంట్ అవాయిడ్ చేస్తా ఓకే అయితే అంట వైశ్యులు రాజకీయం రావాలని అంట ఎందుకంటే లేరు కదా ఎందుకు మహాత్మా ఈ దేశాన్ని ఈ దేశాన్ని రాజకీయాలు నడిపే మహాత్మా గాంధీ కోంటాయి వాళ్ళు రావాలంట వైశ్యులలో తిరిగి ఎక్కువ ఇక తెలియదు ఏముంది మా కోమటోళ్ళ సంగతి అని అయితే నేను ఏమంటున్నా అంటే డెఫినెట్ గా ఇది ఖండించాల్సిన విషయమే పిల్లగాడు మంచోడు పిల్లగాడు చెడ్డోడు అయితే బాబనోడు ఉండండి కోమటోడు రెడ్డోడు ఉండండి ఎవడు ఇవ్వద్దు పిల్లగాడు మంచోడు అయితే తప్పే లేదు నేను ఒక సెవెంటీన్ లవ్ మ్యారేజెస్ చేసిన పదిహేడు లవ్ మ్యారేజెస్ ఇంటర్ కాస్టా ఇంటర్ కాస్టా ఇంటర్ ఇంటర్ సూపర్ నేనేమంటానంట ఆ పిల్లగాడు ఎలాంటి తోడైనా కానీ అన్న ఆ పిల్లి ఇష్టపడ్డప్పుడు సంపడం నేరమా కాదన్నా సంపడం నేరం నువ్వు నేరంలో పిల్లలు పెట్టు అంతే కదా పాపం ఒక్క ఆ తండ్రికి తోడబుట్టిన వాళ్ళు ఐదుగురు అయితే నలుగురు ఆడపిల్లలు అయితే ఒక్కే పిల్లోడు అన్న అని చంపేసి మరి పెడతా డీటెయిల్స్ పెడతా చూడు ఏముందన్న సంపుతారు అట్రాసిటీ కేసు అయితే మా లాంటి దళిత సంఘాలు పోతున్నాం పోరాడుతున్నాం అట్లా ఇట్లా అంటున్నాం రిమైండ్ రిమాండ్ పోతున్నాడు రెండు మూడు సంవత్సరాలు జైలు నుండి వస్తుంది ప్రభుత్వం నుంచి రావాల్సిన కాంపెన్సేషన్ వస్తుంది ఈ దేశంలో మా పరిస్థితి ఇట్లా పర్సెంట్ నేను ఒప్పుకోను హిందుత్వంలో ముఖ్యమైన పాత్ర దళితులు పోషిస్తారు కులము హిందుత్వం అంటే కులం అన్నది నా వాదన లేదంటే మీరు ఖండించండి కులమే లేదు కులాలు ఉంటాయి రేపు మతముని చూట్టే కులాలు ఎంటు చూట్టే మతం సృష్టించింది కులం అనేది మా వాదన కాదంటే గనుక దాడుల్ని ఖండించండి హల్లెడ్ పర్సెంట్ హల్లెడ్ పర్సెంట్ రిటైల్స్ అన్ని పెట్టు నేను చర్యలు తీసుకో నేను ఇప్పుడే పెడతా అంటే నేను ఇప్పుడే పెడతా అవసరమైతే ప్రవీణ్ని ఇట్లా మాట్లాడని ఇది కూడా పెడతా తప్పే ఉంది తప్పే లేదు సమస్య లేదు ఓకే నువ్వు నువ్వు కనిపిస్తే ఈ విషయాన్ని కూడా నేను పబ్లిక్ చేస్తా ఇప్పుడే జీలో వాడు వాడు కాంగ్రెస్ వాడు రీతే లేదు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు గుడి లేదు జుబ్లీన్స్ బంజరన్స్ లో అవుతుంది కదా ఆయన లేదంటే ఇక్కడ సౌదీలో దుబాయ్ లో ఉన్నా అంటుండగా ఫిరోజ్ ఖాన్ అయితే ఓట్ల కోసం అయితే అట్లా కాదు ఇక్కడ దుర్మార్గం ఏంటంటే ఓట్ల కోసం ఇప్పుడు ఆయన హిందువుల ఓట్ల కోసం ఆయన ప్రయత్నం బీజేపీ రాజాసింగ్ ఆయన నేను అగనెస్ట్ కాదు ముస్లిం కు నేను వ్యతిరేకం కాదు టెర్రీజం వ్యతిరేకం ఆయన ఈయన ఏమంటాడు నేను హిందువులకు వ్యతిరేకం కాదు హిందూ పేరుతో జరిగే రాజకీయాల వ్యతిరేకం అని ఈయన ఎవ్వనికి చూసినట్టు వాడు స్టేట్మెంట్ కానీ గుళ్ళపై దాడి తప్పు నువ్వు గుడిని నమ్ముతావా లేదా పక్కన పెడితే ఇప్పుడు పై దాడి చేసినా నేను అన్నది బాగు మనోభావాలు కించపరిచే హక్కు వరద వరకులేదు నీ నీ మనోభావాలు కించపరచద్దు నేను పరచద్దు నా మనోభాల్ కూడా కించపరచద్దు ఆ జన్వాడ దగ్గర చర్చి మీద ఎట్లా భర్త అట్లా దాడి రైట్ దాన్ని కూడా ఖండించాల్సిందే మనం చర్చి మీద దాడి చేసి ఎక్కడైనా నువ్వు రాజేష్ నాడు రాజు రేంజర్లో రాజేష్ నాడు ప్రవీణ్ లేంజాన్నది ఆయన చెప్తాడు దళితుల గురించి దళితుల గురించి నేను మాట్లాడుతున్నాను తప్ప తప్పకుండా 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 నేను డీటెయిల్స్ పెడతా చూడండి మీకు ఇప్పుడు ఓకే